Hi friends, welcome to my channel. కూరకారం ఎలా ప్రిపేర్ చేయాలన్నది ఈరోజు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. ఇది ఒక్కసారి మనం ప్రిపేర్ చేసుకుని ఉంచుకుంటే ఇయర్ మొత్తం కూడా మనం దీన్నే వాడతాం కదా. మెయిన్ దీనిలో మెయిన్ కంప్లైంట్ ఏంటంటే కలర్ తగ్గుతుందండి. నేను చెప్పినట్లుగా చేసి చూడండి, ఇయర్ మొత్తం కూడా కలర్ ఏమీ తగ్గకుండా అప్పుడే చేసినట్టు ఫ్రెష్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మనం చేసే ఏ వంటలైనా టేస్ట్ అవైనా చూడడానికైనా ఏదైనా మనం యూజ్ చేసే కారం మీద డిపెండ్ అయి ఉంటుంది. సో వీడియో మొత్తం చూసేయండి, స్కిప్ చేయకుండా. ముందుగా మేము ఒక కేజీ ఆవకాయ మిరపకాయలు, ఒక కేజీ కారం మిరపకాయలు తీసుకున్నామండి. ఇలా రెండు కలపడం వల్ల కారం టేస్ట్గా ఉంటుంది మరియు కలర్ కూడా తగ్గకుండా ఉంటుంది అండ్ కలర్ రెడ్డిష్గా బాగుంటుంది. సో మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి. రెండు మిక్స్ చేసి కారం ఆడిపించుకుని ఇలాగా మధ్యలోకి చీరికలా కట్ చేసుకుని తొడు తొడుములు తీసేసుకోవాలి. చాలామంది తొడుములు ఉంచుకుంటారండి, కాదు తీసేసుకుంటేనే బాగుంటాయి. అన్నీ కూడా ఇలా కట్ చేసుకుని ఉంచుకోవాలి. దీని దీనిలో కలిపే ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. ఇప్పుడు ఇక్కడ మేము వంద గ్రాములు జీలకర్ర తీసుకున్నాము, పావు కేజీ ధనియాలు, ఇవి కూడా కొంచెం శుభ్రంగా ఉన్నాయో లేవో చూసుకుని ఉంచుకోవాలండి. అందులో మనం ఎండుమిరపకాయలు కట్ చేసిన తర్వాత ఇలా ఇవి కూడా ఉంటాయి. కారానికి మెయిన్ ఇదే కదండి. ఇవి కూడా తీసేసుకుని కట్ చేసుకుని పెట్టుకున్నామండి. అందులో ఈ జీలకర్ర, ధనియాలు మనం ముందుగా తీసుకున్న ఇవి అన్నీ కూడా ఒక గిన్నెలో తీసుకోవాలి. జీలకర్ర, ఈ మిరపకాయలు వచ్చినవి ఇవి ఉన్నాయి కదండి, అవి గింజలు, ఈ ధనియాలు మూడు కూడా తీసుకుని స్టవ్ పై పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. కొంతమంది డైరెక్ట్గా ఎండలో పెట్టేస్తారు, అలా కాదండి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. నేను వీడియోలో చూపించాను, మీరు కూడా చూసేయండి. ఇదిగోండి, కట్ చేసి ఉంచుకున్న మిరపకాయలు మనం ఫ్రై చేయడానికి అందులో కలిపే ఇంగ్రీడియంట్స్ ఇవి. గ్యాస్ పై పెట్టుకుని స్టవ్ వెలిగించి హై ఫ్లేమ్లోనే పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. మనకి స్మెల్ తెలుస్తుంది వేగినట్టు, అప్పటి వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ అయితే పడుతుందండి ఫ్రై అవ్వడానికి.
చూడండి, ఇలా కలర్ వచ్చిన తర్వాత ఇవి ఒక క్లాత్ పై తీసుకుని ఈ కట్ చేసుకున్న ఎండుమిరపకాయలు, ఫ్రై చేసుకున్న జీలకర్ర ధనియాలు అవి ఉన్నాయి కదండి, అవి కూడా అందులో కలుపుకుని ఎండబెట్టుకోవాలండి. బాగా ఎండలో ఎండాలి, ఎందుకంటే మనం ఇయర్ మొత్తం కూడా ఇది నిల్వ ఉండాలి కదండి. ఒక టూ త్రీ డేస్ అయితే మాత్రం ఫుల్గా ఎండలో ఎండనివ్వాలి. ఇందులో ఇంకా కలుపుకోవాల్సింది ఏంటండి, పసుపు కొమ్ములండి. పసుపు కొమ్ములు ఇక్కడ మేము వంద గ్రాములు తీసుకున్నాం. కొంతమంది కారంలో కలుపుకోకుండా వంట చేసినప్పుడు విడిగా పసుపు వేసుకుంటారండి. అలా కాదు, ఒకసారి ఇలా చూడండి మీరు కూడా ట్రై చేసి. మేమైతే పసుపు కొమ్ములు ఇలా దంచి ఇవి కూడా మనం ఇంతకు ముందే ఎండబెట్టాం కదండి, అందులో ఇవి కూడా కలిపేసి ఎండనిస్తామండి ఒక రెండు మూడు రోజులు. ఇది ఓల్డ్ మెథడ్లో కారం ప్రాసెస్ అండి. అంటే మా అమ్మ అమ్మమ్మ ముందు తరం నుంచి కూడా కారం ఇదే రకంగా తయారు చేస్తున్నారు. వెల్లుల్లిపాయలు అయితే మాత్రం తక్కువే తీసుకున్నామండి, ఒక ఫిఫ్టీ గ్రామ్స్ హండ్రెడ్ గ్రామ్స్ అలా ఉంటాయి. వెల్లుల్లి కూడా కారం అయిన తర్వాత వాటిని ఇలా దంచి అందులో కలుపుతామండి మేమైతే. ఒక్కొక్కరిది ఒక్కొక్క ప్రాసెస్ కదండి. చూడండి, ఎండలో ఇలా ఒక రెండు మూడు రోజులు బాగా ఎండబెట్టుకోవాలి. ఇలా పల్చగా క్లాత్పై ఆరబెట్టుకుంటే అవి బాగా ఎండుతాయి. చూడండి, ఇది సెకండ్ డే. ఇంకా కూడా ఇలా ఇరిస్తే టక్కమని సౌండ్ వచ్చి ఇలా బాగా ఎండాలండి. ఇది సెకండ్ డే. ఇంకా మేము మరుసటి రోజు కూడా ఎండబెట్టాం. తర్వాత చూడండి ఎలా బ్రేక్ అయిపోతున్నాయో. మీకు డిఫరెన్స్ తెలియాలనేసి ఇలా నేను ఈ రెండు క్లిప్లు కూడా అందులో యాడ్ చేశాను, సెకండ్ డే థర్డ్ డే. అలా బ్రేక్ అయిన తర్వాత పూర్తిగా ఎండినట్టు అర్థమండి. చూడండి, మనం ముందు దంచుంచుకున్న పసుపు కొమ్ముల ముక్కలు కూడా ఇందులోనే ఉంచామండి. అంగోండి, మీకు తెలియాలనేసి అవి చూపిస్తున్నాను. అవి మనం వేపుకున్నవి ఇవి అన్నీ కలిపి ఎండబెట్టి తర్వాత ఇవి మిల్లు పట్టించుకోవాలండి.
అదిగోండి, మిల్లు పట్టించుకుంటే రెండు కేజీల మిరపకాయలకి ఎంత వచ్చిందన్నది కూడా నేను వీడియోలో చూపించానండి. ఈ తెచ్చిన కారాన్ని జల్లెడ పట్టుకోవాలి. మీకు వీడియోలో కలర్ అయితే ఎలా తెలుస్తుందో నాకు తెలియదు కానండి, అంటే కొంచెం లైటింగ్ పట్టడం వల్లంగా కొంచెం లైట్గా కనబడుతుంది కదా, రియల్గా అయితే చాలా రెడ్గా ఉంది. పాతకారం కూడా చూపిస్తానండి, లాస్ట్ ఇయర్ చేసింది. చూడండి, ఇలా ఆడించుకున్న కారం అంతా ఇలా జల్లెడ పట్టుకోవాలి. అక్కడక్కడ మొరాలు ఏమన్నా ఉంటే అవన్నీ వచ్చేస్తాయి. ఇది ఈ కారం నాన్ వెజ్ కర్రీలోకైనా వెజ్ కర్రీలోకైనా ఎందులోకైనా చాలా బాగుంటుందండి. చూడండి, ఈ డబ్బాలు అన్నీ కూడా ముందుగా వాష్ చేసుకుని అవి కూడా ఎండలో పెట్టుకుని ఎటువంటి తడి లేకుండా డ్రైగా చూసుకోవాలండి. మేమైతే పొడుగంటి డబ్బాలు తీసుకుని, ఎందుకంటే ఇవి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే బెటర్ అండి. అందుకనేసి అలా చిన్న చిన్న డబ్బాలు ఒక త్రీ డబ్బాస్ కింద తీసుకున్నామండి. అంతా కూడా ఇలా జల్లెడ పట్టుకోవాలండి. మన ఇంట్లో ఉన్న అయితే మనం ఇలా హైజీనిక్గా చేసుకుంటాం కదా. చూడండి, వెల్లుల్లి అయితే కొన్ని అందులో కలిపేశారు. ఇలా ఇలా మనం కొట్టుకుని అందులో వేసుకుని కలుపుకోవాలి. దీనివల్ల స్మెల్ కూడా బాగుంటుందండి. ఇలా కలుపుకోవాలి. అంతే అండి, కారం అయితే రెడీ. ఇప్పుడైతే ఈ రెండు కేజీల మిరపకాయలకి మీకు ఎంత కారం వచ్చిందన్నది కూడా నేను షూట్ చేశాను. ఇది లాస్ట్ ఇయర్ కారం అండి, మీకు తెలియాలనేసి ఆ డబ్బా కూడా తెచ్చాను. చూడండి, కలర్ అయితే ఎలా ఉందో, ఇంకా ఇంత ఉంది లాస్ట్ ఇయర్ చేసుకున్నది. కలర్ ఏం మారదండి, మీకు వీడియోలో కొంచెం లైట్గా కనపడుతుంది కానీ లాస్ట్ ఇయర్ కారం ఇది, ఇది ఇయర్ కారం. చూడండి, ఇది ఒక్కొక్కటి హాఫ్ కేజీ, ఒకటి రెండు, చూడండి ఎంత వచ్చిందన్నది.
ఇవి డబ్బాలు అయితే మాత్రం మనం స్టోర్ చేసుకుని కూడా చూసుకోవాలండి. మనం స్టోర్ చేసుకునే డబ్బాలు కూడా క్లీన్గా ఉండి హైజెనిక్గా ఉండే చూసుకుని అందులో స్టోర్ చేసుకోవాలి. రెండు కేజీలు మిరపకాయలకి అందులో వేసిన సామానాలకి మనకు మూడు కేజీలు వచ్చిందండి. మూడు కేజీలకి కొంచెం ఎక్కువే వచ్చింది. సో ఇదిగోండి, అంతే అండి, కారం అయితే రెడీ. మీకు ఈ వీడియో ఏమాత్రం యూజ్ అయినా ప్లీజ్ do subscribe అండి. మీకు ఈ వీడియోలో ఇంకా ఏమైనా డౌట్లు ఉన్నట్లయితే నాకు కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. చూడండి, అంతే అండి. ఇలా కొన్ని కొన్ని మార్పులు చేసుకుని చేసుకుంటే కారం ఇయర్ మొత్తం కూడా చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. ఇంకా మీకు ఏమైనా వీడియోస్ కావాల్సితే కామెంట్లో అడగండి, చేయడానికి ట్రై చేస్తాను. Thank you for watching అండి.